Welcome to view point. Soya chunks వీటితో చాలా మంది బిర్యానీలు, కూరలు ఇలాంటి రెసిపీలు చేసుకుంటూ ఉంటారు. ఇవి ఎంతో హెల్దీ, ఇందులో ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది. వీటిని తినడం కొంతమందికి బోరింగ్గా అనిపిస్తుంది. అలాంటి వారు సోయా చంక్స్తో చక్కగా సరికొత్త వెరైటీ చేసుకుని తినవచ్చు. చక్కగా వెరైటీగా వీటితో కట్లెట్ చేసుకుని హ్యాపీగా తినచ్చు. దీనివల్ల చక్కగా టేస్టీగా సోయాని ఎంజాయ్ చేయొచ్చు. సోయా చంక్స్ అనేవి ఎప్పుడూ కూడా చప్పగా ఎలాంటి టేస్ట్ లేకుండా ఉంటాయి. కానీ ఇప్పుడు చెప్పినట్లుగా తింటే మాత్రం రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అందినట్లుగా ఉంటుంది. ముందుగా కొన్ని సోయా చంక్స్ ని తీసుకుని వేడి నీటిలో నానబెట్టాలి. వెంటనే తర్వాత నీటిలో నుంచి వాటిని తీసేయాలి. ఎక్కువసేపు వద్దు, ఎక్కువసేపు నానితే అవి బాగోవు కాబట్టి కాసేపు నానగానే వెంటనే వాటిని స్క్వీజ్ చేసి తీసేయాలి. అలానే లో ఫ్యాట్ పన్నీర్ని తీసుకోండి. ఇందులో చక్కగా ప్రోటీన్ ఉంటుంది. దీనిని కూడా ఈ కట్లెట్ లో యాడ్ చేయొచ్చు. కాబట్టి లో ఫ్యాట్ ఫ్రెష్ పన్నీర్ తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో సోయా పన్నీర్ని వేయండి. అందులోనే ఉల్లి, పచ్చిమిర్చి తరుగు మీ టేస్ట్ కి తగ్గట్లు వేయండి. తర్వాత అల్లం కూడా వేయండి. కొత్తిమీర వేసి పేస్ట్లా చేయండి. మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా మిక్సీ పట్టి ఓ గిన్నెలో తీయండి. ఇప్పుడు తయారైన సోయా మిశ్రమంలో బైండింగ్ కోసం కొద్దిగా శనగపిండి లేదా ఓట్స్ పిండి వేసి కలపండి. అందులోనే ఉడికించిన బఠానీలు 30 గ్రాముల వరకు కొద్దిగా మెదిపి వేయండి. ఇప్పుడు తయారైన పిండిలో కసూరి మేతి, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి అన్నీ కూడా రుచికి సరిపడా కలుపుకోండి. అన్నీ బాగా కలిసేలా చూడండి. ఇప్పుడు తయారైన పిండి మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీస్తూ టిక్కీలా అవుతండి. వీటిని కొద్దిగా నూనె వేస్తూ రెండు వైపులా కాల్చండి. వీటిని వేడివేడిగా కొత్తిమీర, పుదీనా చట్నీతో ఎంజాయ్ చేయండి. ఇలా చేయడం వల్ల మీకు మంచి టేస్టీ ఐటమ్ ని తినట్లుగా అనిపిస్తుంది. పైగా ప్రోటీన్ కూడా అందుతుంది. ఇప్పుడు తయారైన రెసిపీలో ప్రోటీన్ ఎక్కువగా, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల బరువు తగ్గడానికి కూడా హెల్ప్ అవుతుంది. ప్రోటీన్ అందుతుంది. ఇందులో కలిపిన పదార్థాలన్నీ ప్రోటీన్ ఎక్కువగా ఉండేవే. పైగా వీటిని చేయడానికి ఎక్కువగా నూనె కూడా వాడలేదు కాబట్టి చక్కగా తినచ్చు, ఈజీగా జీర్ణమవుతాయి. రిఫైన్డ్ ఫ్లోర్ కంటే ఇలా తయారైన రెసిపీలో చాలా టేస్టీగా హెల్దీ అని చెప్పవచ్చు.